Hello all. So land ఎక్కడ చూడడానికి వెళ్తున్నారు అక్కయ్య అని అడిగారు కదా. సో టోటల్ మేము కొని మనీ ఇచ్చి ఎవ్రీథింగ్ ఎక్కడెక్కడ ఏమేమి జరుగుతుందో ఎవ్రీథింగ్ షూట్ చేస్తాను. సో ఇక్కడ ఏంటంటే మేము షాద్ నగర్ వెళ్ళామండి. సో ఆ వీడియో మీతోటి ఈరోజు షేర్ చేస్తాను. సో సాటర్డే రోజు ఎర్లీ మార్నింగ్ 9 o'clockకి ఆ సార్ వస్తాను అనమాట. అందుకని చెప్పేసి పొద్దు పొద్దు నేను పిల్లలకి తినబెడతా ఉన్నాను. ఫస్ట్ పిల్లలకి తినబెట్టడం ఎందుకంటే అక్కడ ఎప్పుడు తింటాం ఏం తింటామో తెలియదు. బయట టిఫిన్లు తెలుసుగా మీకు ఎన్ని డాగ్స్ ఉన్నాయి. సో పిల్లలకి తినబెట్టుకోదలుచుకోలేదు. అత్తయ్య సాటర్డే ఉపవాసం ఉంటారండి. సో అత్తయ్య ఏమో పూజ చేస్తూ ఉంది. నేను ముందు తేజుకి స్నానం చేపించేసాను, రిత్తుకి స్నానం చేపించేసాను. తేజుకి రిత్తుకి తినడానికి దోశలు వేసాను. శేఖర్ స్నానం చేసి వస్తే ఆయనకి దోశలు వేసాను. సో పిల్లలు ఏంటంటే ఇంకా తినేసి ఇట్లా ఇలా ఆటలు వాళ్ళ డాడీతో పోయి చిప్స్ తెచ్చుకున్నారు అనమాట. సో ఎంత ఎర్లీగా పిల్లల్ని రెడీ చేస్తే అంత బెటర్ అన్నట్టుగా ఈరోజు ఎర్లీగానే అన్నీ స్టార్ట్ చేసి నేను నైట్ ఇల్లంతా క్లీన్ చేసుకోను. తినేసాక బయట బౌల్ వేస్తే సరిపోతుంది. సో ఇది దోశ బ్యాటర్ ఇప్పుడే పట్టాను నేను. తేజుకి ఏమంటే ఇట్లా పులిసిన బ్యాటర్ నచ్చదు, పులిసిన దోశ పిండి పుల్లగా వస్తుందా. తేజు రితు ఇద్దరు తినరనమాట. అందుకని దోశ పిండి పట్టిన వెంటనే ఫ్రిడ్జ్లో పెడతాను. సో ఇట్లా వీడియో తీసేటప్పుడు ఇట్లా ఇది లేకపోతే మనకు సన్నగా బాగా వస్తాయి దోశలు. కొంచెం నేనైతే నాకు గీ దోశ వేసుకుంటాను, నాకు అలా ఇష్టం. శేఖర్ కానీ పిల్లలు కానీ లైట్గా ఆయిల్ వేసుకొని తింటారు. వాళ్ళకు ఆ ఘీ ఇద్దరు పిల్లలలో తేజుకు అసలే నచ్చదు, రిత్తుకైనా కొంచెం నచ్చుద్ది. సో అనదర్ దోశ. మా ఇంట్లో దోశ ఉందంటే ఖచ్చితంగా టొమాటో చట్నీ ఉండాలి, వేరే ఏ చట్నీ కూడా ఎవ్వరు తినరు. తింటే నేనే పల్లి చట్నీ తింటాను. సో వీళ్ళ ముగ్గురికి, రితుకి, తేజుకి, శేఖర్కి టొమాటో చట్నీ ఇష్టం. మా కోసం చేస్తే కొంచెం కారం చేస్తాను. సో పిల్లల కోసం కారం చెయ్యను. ఈరోజు పచ్చిమిర్చి లేవు, కొంచెం కారపొడి వేసాను, అందుకే ఎర్రగా అనిపిస్తుంది. That tomato chutney ఇదే కలర్లో ఉంటుంది. సో ఇది మరి తేజు వాడి ప్లేటు. వాడు ఉప్పు కారం నూనె టొమాటో చట్నీ రెండు తింటాడు. రెండు దోశలు ఇచ్చామనుకోండి మళ్ళీ 1 o'clock వరకు వాడికి టమ్మీ ఫుల్గా ఉంటుంది. యాక్చువల్లీ ఏదైనా చేసుకొని తీసుకెళ్దాం అనుకున్నాం, బట్ ఏంటంటే పిల్లలతోటి మనం రేపు వెళ్ళేటప్పుడు ఇది చేసుకోవాలి అది చేసుకోవాలి అనుకుంటాం, కానీ అవి అవ్వవు, చాలా ఆగమవుతుంది. సో మొత్తంగా ఇది రుతుగాడి ప్లేట్. వాడు లాలీపాప్ లాలీపాప్ తింటున్నా అంటున్నాడు. ఈ లాలీపాప్ తిన్నాక నెక్స్ట్ 2 days వరకు వాడికి నోరు బాగా వచ్చిందండి. చూడండి, వీళ్ళ తినడం అయిపోయింది అనుకోండి, ఇంకా మనం డ్రెస్సులు మార్చేసుకోవచ్చు. పిల్లలకి ఎప్పుడు స్నానం చేయించినా బయటికి వెళ్ళేటప్పుడు నేను ఇమీడియట్గా డ్రెస్సులు వేయను, వేరే డ్రెస్ వేస్తాను. యాక్చువల్ వేయాల్సిన డ్రెస్ తర్వాత వేస్తాను, ఎందుకంటే తినేటప్పుడు ఇంత పడేసుకుంటారు, అదొకటి ఇదొకటి. సో శేఖర్ తిన్నారు, అత్తయ్య తిన్నారు, పిల్లలు ఇద్దరు తిన్నారు. ఇంకా ఆ సార్ వచ్చి బయట కూర్చున్నారు. నేను ఏం తినలేదండి, వీళ్ళకి చేసుకోవడానికి కూర్చున్నాను. సో నాకు దోశలు తినబుద్ధి కాలేదు. నేను చక్కగా పపాయ తెచ్చుకున్నాం కదా, సో ఆ పపాయ తింటా ఉన్నా అనమాట. ఈ టాప్ నేను వాల్యూ జోన్లో తీసుకున్నాను, చాలా కంఫీగా ఉంటుంది, బాగుంటుంది. రెండు తీసుకున్నాను, దీంతో పాటు ఒకటి వైట్గా తీసుకున్నాను. దానికి ఏదో మరక అయింది, ఆ మరక ఎట్లా పోతుందో చూడాలండి. సో పప్పాయ అంటే నాకు బాగా ఇష్టం. మీరు డైట్ చేస్తుంటే మీకు డైట్లో బాగా యూజ్ అవుతుంది. సో రుత్తుగాడు ఏంటంటే వాడు బ్రెడ్ ఉందా కింద పడేస్తూ ఉన్నాడు. నాకు చాయ్ తీసుకొచ్చారు శేఖర్. సో చాయ్ కూడా తాగుకోసేపు అని చెప్పేసి. నాకు సాటర్డే ఫాస్టింగ్ వగేరా ఏం లేదు. సో ఆ రోజు వారాహి అమ్మవారి నవరాత్రులు మొదలయ్యాయండి ఆ రోజే. సో అది ఇంకా మా అత్తయ్య వచ్చింది అనుకోండి, నాకు ఫుల్ రెస్ట్. ఎందుకంటే రిత్తుగాడిది ఏదున్నా అత్తయ్య చూసుకుంటారు. నార్మల్గా రిత్తు దోశలు వాడికి వాడు తింటాడు, ఏమైనా టిఫిన్ పెడతామా ఇడ్లీ వాడికి వాడే తింటాడు. సో వాడికి తినబెట్టడం అంటే చాయ్లో బిస్కెట్స్ తినడం అలవాటు ఎక్కువ ఉంటుంది. సో మేమేం చేస్తాం, బూస్ట్లో బిస్కెట్స్ వేసి తినబెడతాం వాడికి. సమ్టైమ్స్ ఊరికే పాలు కూడా తినేస్తాడు. సో రోజుకోలాగా అన్నమాట. చలో స్టార్ట్ అయిపోయాము. వాళ్ళే ఆ వెంచర్ వాళ్ళే వచ్చి తీసుకెళ్తా ఉన్నారు. వాళ్ళు డ్రాప్ చేయడం వాళ్ళే చేస్తారు. సో ల్యాండ్ చూడటానికైతే వెళ్తున్నాం, కొందామని అనుకున్నాం. బట్ చూసి నచ్చితే కొండం, నచ్చకపోతే లేదు అని ఆశతోటే వెళ్తున్నాం అనమాట. సో నేను మాత్రం దేవుడిని బాగా మొక్కున్నాను. వారాహి అమ్మవారు ల్యాండ్ ఇష్యూస్ కానీ ఇంటికి నరదిష్టి కానీ ఉంటే మనం మొక్కితే బాగా జరుగుతుంది అంటారు కదా. సో ఆ రోజు ఫస్ట్ టైం నేను మొక్కడం, వెళ్ళిన పని సక్సెస్ అవ్వాలని చెప్పేసి. రిజల్ట్ ఏమైందో మీరు చూద్దరు, కొన్నామా లేదా అనేది. సో తర్వాత ఏంటంటే చలో స్టార్ట్ అయిపోయాము. ఆ రోజు డే అంతా బాగానే ఉంది. ఫస్ట్ టైం వెళ్తున్నాం కదా, చాలా దూరం అనిపించింది. కానీ ఎంత అండి, మా దగ్గర నుంచి వెళ్ళి అవుటర్ నుంచి వెళ్తే 1 అవర్ జర్నీ. ఎక్కడికి వెళ్తున్నాం? షాద్ నగర్కి వెళ్తున్నాం ల్యాండ్ చూడడానికి. సో ఇంతకుముందు ఎప్పుడు ఏం తీసుకున్నా ఇంత ఎంక్వైరీ చేయలేదు, అసలు అనుకోని ఎప్పుడు కొనలేదు. ఫస్ట్ టైం ఒక ల్యాండ్ అనుకోని కొంటున్నాం. శేఖర్ గత 2 నెలల నుంచి సర్చ్ చేశారు. అలా మళ్ళీ ఏంటంటే మాకు ఫ్రాడ్ చేస్తారు ఇట్లా ఎక్కువ ఫీలింగ్ ఉంటుంది అనమాట. సో అవన్నీ క్లియర్ చేసుకుని అయితే వెళ్తూ ఉన్నాం అన్నమాట. ఏది ఏంటి వాళ్ళ ఆఫీస్ ఏమైనా ఉందా అది ఇది అని చెప్పేసి. సో చలో పిల్లలు ఇద్దరు ఉంటే ఇంతేనండి. ఋతువాడు ఒక్కడిని మేనేజ్ చేయగలుగుతాము, తేజుని ఒక్కడిని మేనేజ్ చేయగలుగుతాం, వీళ్ళిద్దరిని మేనేజ్ చేయలేం. అస్తమానం కొట్టుకుంటూ ఉంటారు. వీడేదో అంటే వాడు ఫీల్ అవుతాడు, వాడు కొడితే ఈడు కొడతారు. అదేంటో ఆపోజిట్ జెండర్ అక్క చెల్లెలు అన్న చెల్లెలు మంచి కలిసి ఉంటారు. ఇట్లా ఇద్దరు ఆడోళ్ళు ఇద్దరు మొగోళ్ళు ఉన్న కాడ ఇదే ఉంటుంది. నువ్వు ఏది పట్టుకున్నా నాకు అదే కావాలి, నీకేదుందో నాకు అదే కావాలి. పెద్దోళ్ళు నమ్మలేం, వాళ్ళు చిన్నోళ్ళే కదండి. సో ఎక్కువ శాతం తేజుని అంటూ ఉంటారు అందరు, రే నువ్వు వదిలేరా, నువ్వు చిన్నోడు వారవాడు చిన్నోడు కదా అని. కానీ వాడు పుట్టేదాకా ఈడుగా చిన్నోడే కదండి. సో నేను అనను, కొట్టుకుంటారా కొట్టుకొని మళ్ళీ ఇద్దరికి సర్దు చెప్తాను, కొడితే ఇద్దరిని కొడతాను. ఎందుకంటే నువ్వు పెద్దోడివిరా తేజు అంటే వాడు చిన్నోడే కదా. ఒక తల్లికే ఈ ఫీలింగ్ అర్థమవుద్ది. అందరు ఆడు పెద్దోడు కదా ఆడు పెద్దోడు కదా అంటారు. తల్లికి ఎప్పుడు ఎవరు పెద్దోళ్ళు ఎవరు చిన్నోళ్ళు అనిపించదు. వీడు చిన్నోడు కావచ్చు కానీ వాడైతే పెద్దోడు కాదన్న ఫీలింగ్ అయితే నాకు ఉంటుంది. ఇద్దరు సేమ్.
5 years difference. వాడేమి 20 ఏళ్ళోడు కాదు, అట్లా అనమాట. సో నెక్స్ట్ చలో స్టార్ట్ అయిపోయాం. ఇక్కడ మైక్రోసాఫ్ట్ కంపెనీ ఉంది, అమెజాన్ ఉంది, చాలానే ఉన్నాయండి ఇక్కడ కంపెనీస్. ఫ్యూచర్లో ఇది బాగానే డెవలప్ అయ్యే ఏరియా అంట. యూట్యూబ్లో చాలా నిన్నటి వీడియోలు మీరు చూసారు కదా, మనం యూట్యూబ్లో చూసాం. యూట్యూబ్లో చాలా సెర్చ్ చేస్తారు శేఖర్ గారు. శేఖర్ ఎలా అంటే ఏదైనా తీసుకోవాలంటే చాలా సెర్చ్ చేసి ఎక్కడ మనం బోల్తా పడకుండా ఉండాలి అన్నట్టుగా చూసుకుంటాడు అనమాట. సో చలో చూస్తుండగానే వెంచర్ అయితే రానే వచ్చింది. వీళ్ళు మాకు ఆ రోజు 3 ventures చూపించారు. ఇది గోల్డెన్ హైట్స్ అనమాట. సో ఇక్కడ రెండే రెండు ప్లాట్స్ ఖాళీ ఉండే. కానీ ఇక్కడ నాకు నచ్చని విషయం ఏంటంటే మనకి ఇట్లా ప్లాట్స్ చూడడానికి వెళ్ళినప్పుడు ఎట్లా ఉంటుంది, ఇట్లా గనుల్లాగా ఉంటాయి. ప్లాట్ నెంబర్ 1, 2, 3 అట్లా ఉంటుంది. ఒక ప్రహరీ గోడ ఉంటుంది, మనకి మెజర్మెంట్స్ అలవాటు అయ్యేలా ఉంటుంది. బట్ ఇది 5.5 ఎకరాలు మొత్తం ఖాళీ ప్లాటేనండి. కానీ ఏంటంటే వీళ్ళకి ఆన్లైన్లో ఎక్కువ సేల్ అవుతాయి అంటే, సో వాళ్ళు ఆ నక్షాలో చూపిస్తున్నారు మాకు. అది ఉంది కదా దాన్ని డయాగ్రామ్ లాగా ఉంటుంది, ఏమంటారు దాన్ని, దాంట్లో చూపిస్తూ ఉంటారు అనమాట. సో ఇక్కడ ఒక 2 ఖాళీ ఉన్నాయి. ఒకటేమో 395, 392 స్క్వేర్ యార్డ్స్ అది, అండ్ ఇంకోటేమో 193. అందులో క్రాస్ ఉన్నాయి, రెండు కూడా క్రాస్ ఉన్నాయి అనమాట. చూసాం, మా అత్తయ్య అక్కడ అదే చూస్తూ ఉన్నారు. సో ఫస్ట్ ఇక్కడ ఈ రోడ్కి కార్నర్ ఉంది, హోల్డ్లో పెట్టా అంటే వెళ్ళి అన్ని ventures చూసి మనకి ఏది నచ్చుతుంది అనేది ఫైనల్ చేసుకోవాలి కదా. సో అట్లా ఇది చూసాం, ఇది కార్నర్ బిట్టు. కానీ నాకు వచ్చిన డౌట్ ఏంటంటే ఇది మొదలు లేదు అంతం లేదు, ఎట్లా అన్నా ఇది మీ వెంచర్ అని గ్యారంటీగా లేదన్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే పక్కా వెంచర్ అంతా బాగుంది, రోడ్లు వీళ్ళు అన్నీ బాగున్నాయి, వీళ్ళకి ఇంకా రోడ్లు అవ్వలేదు. సో మేడం ఇది స్టార్ట్ అయిన వెంటనే టకటక అయిపోయి 2 months అయింది స్టార్ట్ చేసి, ఇప్పుడు అన్నీ సేల్ అయిపోయినాయి అంట. ఒక 2 ఉన్నాయంట, ఆ 2 మాకు చూపించారు వాళ్ళు. సో వాళ్ళు ఫ్రాడ్ చేస్తారు అనడానికి లేదు, ఎందుకంటే వాళ్ళది యాప్ ఉంది, KPHBలో వాళ్ళ పెద్ద ఆఫీస్ కూడా ఉంది. ఎందుకంటే ఇవన్నీ శేఖర్ గారు సర్చ్ చేసి కాన్ఫిడెన్స్ తోటి చూడ్డానికి వచ్చాం అనమాట. సో ఇక్కడ పక్క వెంచర్కి ఈ వెంచర్కి మధ్యలో ఇట్లా ఉందన్నమాట, చిన్న ఇట్లా కాలువ లాగా ఉండింది. మరి మనం ఇట్లాంటి ల్యాండ్లు కానీ మనం చూడడానికి పోయేటప్పుడు మీరు నేను మా హస్బెండ్ అంటే చిన్న వాళ్ళే అయితే ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళని, అనుభవం ఉన్న వాళ్ళని తీసుకెళ్ళాలి. వాళ్ళు ప్రతిదీ అడుగుతారు, అది క్రాస్ ఉంది, ఎన్ని బిట్లు క్రాస్ పోద్ది, ఇది ఉంది కదా, ఇది నాలానా, మరి ఇళ్ళకెళ్ళి వాటర్ పోతే ఎట్లా, మీ గోడ ఏంచలు వస్తుంది, వాళ్ళ అనుభవంతో వాళ్ళకి తెలిసిన వాళ్ళు అడుగుతూ ఉంటారు అనమాట. సో ఇది కొందామని ఇంకేం ఫిక్స్ అవ్వాలి, జస్ట్ ఇది చూసాము. సో ఇది చూసాక ఇంకో ఇది గోల్డెన్ హైట్స్ అంట ఈ వెంచర్ పేరు. ఇంకో వెంచర్కి వెళ్ళాలి మనం. ఆ వెంచర్ పేరు ఏంటిది, ఐకానిక్ 1, 2 ఏదో ఉన్నాయి. సో అందులో కూడా పోతాం. పిల్లలు ఏంటంటే వెదర్ సూపర్గా ఉంది, మంచిగా ఆడుతున్నారు. ఈయన నేనండి అదే మార్కెటింగ్ ఏజెంట్ మరి ఎవరో కానీ ఈయన మాకు చూపించారనమాట. సో ఇది వాళ్ళ పాంప్లెట్ ఆయన దగ్గర ఉంటుంది, మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తారు. దాన్ని ఉంటుంది కదా ఆర్కిటెక్చర్. సో ఇక్కడ ఈ ప్లాట్ వస్తుంది, ఇక్కడ ఈ ప్లాట్ వస్తుంది అన్నీ చెప్పారు. అది చూసేసి ఇంకేం డిసైడ్ అవ్వలేదు. నెక్స్ట్ ఇంకో ప్లాట్కి వెళ్తాం. ఇక్కడ టీ తాగామన్నమాట ఆగి. మా పిల్లలతో ఛాయ్ తాగడం అంటే పెద్ద కుస్తీ పట్టినట్టేనండి. ఓడు చాయ్ బిస్కెట్ అంటాడు, ఓడు చాయ్లో ఇంకేదో అంటాడు, ఇంకోదో ఇంకేదో ఇంకేదో అంటాడు, అట్లుంటుంది. ఇట్లాంటి వాటిలో ఛాయ్ తాగితే క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయట, రెగ్యులర్గా తాగకండి. సో మొత్తాకైతే చాయ్ తాగడానికి కూర్చున్నాం. తేజు చాయ్ అంటే ఖచ్చితంగా బిస్కెట్స్ అంటారు. అదే ఇంట్లో బిస్కెట్ ఉన్నప్పుడు చాయ్ తాగడు, ఆ బిస్కెట్ తినడు. అంటే కొనుక్కో తింటేనే ఆ ఫీలింగ్ అన్నమాట వాడికి, బయట తింటేనే లైక్ మనకు పానీపూరి ఎట్లనో వాడికి చాయ్ బిస్కెట్ అట్లా. సో ఇవన్నీ పెద్ద కంపెనీలు అండి. MNSO ఏదో ఉంది మనకి, ఇది రీసెర్చ్ సెంటర్. అది వచ్చేసి ఇప్పుడు ఇంతకుముందు మనం చూసిందేమో షాద్ నగర్లో ఒక 3 రోడ్స్ ఉంటాయి అనమాట. Ring road types, ring road కాదు, 3 స్టాప్స్ లాగా ఉంటాయి. సో అక్కడ ఫస్ట్ స్టాప్లో 1.5 కిలోమీటర్ లాంగ్లో ఉండింది. సో ఇప్పుడు వెళ్ళేది మనం ఐకానిక్ 1 2 ఏదో దీని పేరు. సో ఇక్కడ 150 ఎకర్స్, అది 5.5 ఎకరాలు, ఇది 150 ఎకరాలు ప్లేస్. చాలా బ్యూటిఫుల్గా ఉంది, చూస్తేనే బాగా అనిపించింది. కానీ అది రోడ్కి దగ్గర ఉంది అనిపించింది నాకు. అఫ్ కోర్స్ అక్కడ ల్యాండ్ రేట్ ఎక్కువ, ఇక్కడ కొంచెం దానికంటే ఒక 1000 1500 తక్కువ. సో ఇక్కడ కూడా ఇంకా లోపల ఇక్కడ ఒక 5-6 గేట్స్ ఉంటాయి. ఇది టోటలీ మనకి షాద్ నగర్ సిటీ నుంచి 3 కిలోమీటర్ ఏమో, 3 కిలోమీటర్ 4 3 3 అనుకుంటా. సో 3 కిలోమీటర్ ఏమో అన్నారు. అంత తండాలాగా ఉంది కొంచెం. సో తండాలాగా కొంచెం కొన్ని ఇల్లులు ఉన్నాయి అక్కడ లోపల ఈ వెంచర్ ఉండింది. సో నాకు ఇక్కడ కూడా డౌట్ వచ్చింది, ఈ వెంచర్లు వేసేటోళ్ళు ఎప్పుడు ఈ ల్యాండ్ని కొంటారని చెప్పేసి. ఒకటేసారి అమ్మే వాళ్ళ దగ్గర, రైతుల దగ్గర ఒకేసారి బల్క్లో కొనుక్కుంటారు కదండి. 150 ఎకరాలు అంటే ఏంది, చాలా పెద్ద వెంచర్, ఇంకా ఇంకా ఎక్స్టెండ్ అవుతుంది పక్కన. సో ఇది ఇక్కడ పార్క్ రెడీగా ఉంది, ఆడ పిల్లలు ఎంచక్కా ఆడుతుంటారు. సాటర్డే సండే విజిటర్స్ ఎక్కువ వస్తారు, ఎందుకంటే నార్మల్గా IT employees కానివ్వండి, వేరే ఎంప్లాయీస్కి సండేనే వీలవుతుంది. IT ఎంప్లాయీస్కి సాటర్డే సండే 2 డేస్ వీలు ఉంటుంది. సో దాదాపు ఇక్కడ సాటర్డే సండే రష్ ఎక్కువ ఉంటుంది అనమాట, చాలామంది వస్తారు. సో మేము వెళ్ళింది సాటర్డే రోజు. సో ఏంటంటే ఇంకా అంతటా నడుచుకుంటూ పోయేలా లేదు. ఒకటి చూసాము, అది వీధిపోటు అనిపించింది మాకు. సో వీధిపోటు అనేది అందరికీ కలిసి రాదు. మనం వినాయకుడిని గుడిలాగా చిన్నగా విగ్రహం పెట్టినా కూడా నాకేంటంటే కొన్ని కొంటే కొన్ని కలిసి వస్తాయి, కొన్ని కొంటే కొన్ని ఉన్నాయి పోతాయి అని భయం ఎక్కువ. సో అట్లా వీధి పోటు అయితే కొనేది లేదు, అది తక్కువ వచ్చినా ఎక్కువ వచ్చినా మనకు వద్దని చెప్పేసి శేఖర్కి చెప్పేసాను అనమాట. అందుకని చెప్పేసి ఇంకో దగ్గరికి వచ్చాం. మా అత్తయ్య కూడా మనం నార్మల్గా ఎవరం తీసుకోం కదండి వీధిపోటు. తీసుకునే వాళ్ళు తీసుకోవచ్చు, కానీ మా సైడ్ అయితే ఎవరం తీసుకోం. మెయిన్ ప్రియారిటీ ఈస్ట్ ఫేస్కి ఉంటుంది, తర్వాత వెస్ట్ ఫేస్కి ఉంటుంది. సో ఇక్కడ నాకు అన్నిటికంటే బాగా నచ్చింది ఏంటంటే మీ ప్లాట్ దగ్గర మీ నేమ్ ఉంటుంది, మీ ప్లాట్ ఎన్ని గజాలు అనేది మెన్షన్ చేసి బోర్డ్స్లా పెట్టారనమాట. సో చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇక్కడ మాకు పీకాక్ సౌండ్స్ వినిపిస్తూ ఉన్నాయి అనమాట. ఎంత పీస్ఫుల్ అంటే ప్లాట్ కొంటాం లేదో పక్కన పెడితే ఒక మంచి వెకేషన్కి వచ్చినట్టు అనిపించింది. మైండ్ అంతా ప్లీజెంట్గా ఎంత బాగా అనిపించిందో. ఎవరో నిన్న వీడియోలో ఇంకా షాద్ నగర్లో మా ఇల్లు చూపిస్తారు మీరు అన్నారు. మనం ఇల్లు చూసే ఏరియా నుంచి రాలేదు, సిటీలోంచి తీసుకెళ్ళలేదు అతను, ఆ సిటీ అవుట్స్కర్ట్ నుంచి తీసుకెళ్ళారు. రిటర్న్లో వచ్చినప్పుడు సిటీలోకి వెళ్ళి తీసుకొచ్చారు. సో ఇక్కడ నాకు కనిపించింది ఈ వెల్వెట్ పురుగు, ఆరిద్ర పురుగు అంటారు దీన్ని. ఇది లక్కీ మాకు, ఎందుకంటే ఇదివరకు మేము ఇన్వెస్ట్ చేసిన దగ్గర కూడా నాకు ఇలాంటి ఆరిద్ర పురుగే కనిపించింది. సో ఇంతవరకు నేను ఏది ఇన్వెస్ట్ చేసాం ఏంటి అనేది ఎప్పుడు షేర్ చేయలేదు, నా గోల్డ్ జ్యువెలరీ తప్ప. సో ఇది for the first time నేను యూట్యూబ్లో షేర్ చేయడం, ఒక ల్యాండ్ మేము కొనడానికి వెళ్ళడం అనేది. ఓకేనా? సో ఆరిద్ర పురుగు తీసుకున్నాం, భలే క్యూట్గా ఉంటుంది. దాన్ని పట్టుకోపోలేదు, వదిలేసామండి. ఎట్లా నడుస్తుంది చూడండి, చాలాసేపు ముడుచుకుంటుంది అది. తర్వాత ఏంటంటే ఇంకా లంచ్ చేయడానికి వచ్చేసామన్నమాట. ఇక్కడ సాటర్డే సండే లంచ్ ప్రొవైడ్ చేస్తారు. పప్పు, కొత్తిమీర, పుదీనా చట్నీ, చారు, మజ్జిగ, పెరుగు. అసలు ఎంత బాగుంది, అసలు చాలా బాగా వండారండి. రిత్తుగాడు తేజుగాడేమో అక్కడ ఆడుతూ ఉన్నారు. ఇక్కడ కుక్కలు ఉన్నాయండి, నాకు భయం, నేను పిల్లల్ని అట్లా నమ్మను, ఎక్కడ కరుస్తాను భయం ఎక్కువేస్తుంది. ఇంకా రుత్తు అంటారా, చిన్నోడండి, మనం ఉరికేలోపు అందుకోపోతే ఏం చేస్తారు మనం చెప్పండి. ఈ మధ్య వచ్చే న్యూస్ని బట్టి ఇంకా ఎక్కువ భయం అవుతూ ఉంటుంది. సో ఆ కుక్కలన్నింటినీ ఎల్లగొట్టి నేను అత్త ఇక్కడ కూర్చొని తిన్నాం. ఇక్కడ యాక్చువల్లీ ఫుడ్ ఉంటుంది తెలియక మా ఊళ్ళు పులిహోర చేయి అది చేయి ఇచ్చని బయట తింటే తింటే కానీ నేనైతే ఏం చేయని చెప్పిన. నాకు ఎక్కడికైనా పోయేటప్పుడు పులిహోర తినాలంటే చిరాకు వస్తుంది. గుళ్ళల్లో పులిహోర ఇస్తే తింటాను, కానీ సద్ది కట్టుకోపోయినప్పుడు పులిహోర కానీ తొక్కన్నం కానీ కట్టుకోపోతే నాకు అస్సలు తినబుద్ధి కాదు. ఒక మంచి వంకాయ మసాలాను, ఆలుగడ్డ టమాటను, ఆ చికెను అట్లాంటి కూరలు అయితే తినాలనిపిస్తుంది. సో పిల్లలు తింటారో లేదో అని దోశ అండ్ టమాటా చట్నీ తెచ్చాను. నా పిల్లలు ఇద్దరికి కూడా దోశ ఇష్టం, సో అట్లా తెచ్చాను అనమాట. మా అత్త ఏంటంటే రుత్తుగాడిని పట్టుకొచ్చి వాడికి తినబెట్టడానికి ట్రై చేస్తూ ఉందన్నమాట. మొత్తానికి నేను రియలైజ్ అయింది ఏంటంటే వీళ్ళిద్దరిని తీసుకుని ఎడికి రావద్దు, అయితే వీళ్ళతో ఒకరు ఇంట్లో ఉండాలి, మిగిలిన వాళ్ళు బయటికి రావాలి. సో తేజు అని స్కూల్కైనా పంపించాలి, మేము బయటికి రావాలి. కానీ తేజుని స్కూల్కి పంపిస్తా అనుకుంటే మాకు ఆ రోజు ఇంటికి రిటర్న్ రావడానికి 10:30 అయిపోయింది. సో చాలా లేట్ అవుతుంది, మాకు ముందు తెలుసు. అతను చెప్పారు, సార్ మీ డే మొత్తం పోద్ది, మీరు మీ బడ్జెట్లో అంటే వీళ్ళకి ఫస్ట్ మేము మా బడ్జెట్ చెప్పాం. మా బడ్జెట్లో మాకు ఒక 200-300 గజాలు 300 గజాల దాకా కొనేది ఉండే. కానీ ఇదిగో మా బడ్జెట్లో వచ్చేది కాదండి. ఇక్కడ వెంచర్ కూడా అంటే మా బడ్జెట్లో వచ్చిన 200-300 గజాలు రాదన్నమాట, అంత ప్లేస్ రాదన్నట్టు. సో ఇక్కడ చూసాము.
చాలామంది నేను ఇల్లు కొన్నాక, మేము ఇల్లు తీసుకున్నాక పవన్ బిల్డర్ నంబర్ అడిగారు. సో పవన్ బిల్డర్ నంబర్ నేను కొందరికి ఇచ్చాను, కానీ ఇప్పుడు ఎవరికి ఇవ్వట్లేదు ప్రజెంట్లీ. ఎందుకంటే చాలా క్రాక్స్ రావడం అట్లాంటివి జరుగుతున్నాయి ఇంట్లో. సో ఇంకా ఇవాళ రేపు ఏ బిల్డర్ కట్టినా గట్లే కడుతున్నారు. ఆ పవన్ ఒకడే కాదు, అట్లనే కడతా ఉన్నారులేండి. కానీ పిల్లర్స్ అయితే స్ట్రాంగ్ అయ్యాయి, అది మెయిన్ కదా. సో ఇప్పుడు దీని డీటెయిల్స్ మీకు ఏమైనా కావాలంటే నన్ను ఇన్స్టాగ్రామ్లో అడగండి, నేను మీకు కావాలి అనుకుంటే. సో వీళ్ళు మనకి 30-40 లక్షల ఫ్లాట్లు ఫ్రీగా ఇవ్వట్లేదు, నేను వెళ్ళి చూసుకున్నా కాబట్టి మీతో షేర్ చేస్తాను. ఇది క్లియర్. సో ఇది క్లియర్ చేయాలనుకున్నాను. సో ఇది అయిపోయాక ఇంకొకటి, ఇక్కడ మహేష్ బాబు గారివి, పవన్ కళ్యాణ్వి, నాగ చైతన్య, వీళ్ళందరి సినిమా యాక్టర్స్ అందరి ల్యాండ్స్ అంటే ఎట్లా అంటే వాళ్ళది ఫామ్ హౌస్ లాగా 200-300 ఎకరాల్లోనే ఉందంట. సో మన మహేష్ బాబు గారు అయితే గుట్టనే కొనేసిర్రు. అవన్నీ అతను చూపించారు తెలుసా, బాగా అనిపించింది. అతను ఆ సార్ బాగా ఫ్రెండ్లీగా మాట్లాడి బాగా అనిపించారు. సో తర్వాత వచ్చింది మనకి త్రిబుల్ ఆర్కి దగ్గర ఉందంట. సో త్రిబుల్ ఆర్కి దగ్గర ఉంది కానీ నాకు ఎందుకో బాగా దూరం అనిపించింది. షాద్ దగ్గర నుంచి 10-11 కిలోమీటర్స్ దూరం ఉంది. బట్ బడ్జెట్లో ఉంది, కానీ అక్కడ తండాలానే ఉంది. సో దాని నుంచి ఇంకొంచెం లోపలికి పోవాలి. సో అక్కడైతే 11,000 అట్లా బిట్ ఉందన్నమాట. గజం 11,000 అట్లా ఉంది. కానీ లేదు, ఆ ఫీల్ అక్కడ రాలేదు నాకు. ఈ మూడు వెంచర్లలో నాకు ఎక్కువ సెక్యూరిటీ ఉందనిపించింది. ఇందాక మనం ఆడుకోవడానికి చూసాం చూడండి ఆ వెంచర్. మా అత్తయ్య నేను ఏం ఆలోచించామంటే, ఏదైనా మా అత్తయ్య నేను చెప్పాకనే శేఖర్ డెసిషన్ అండి. ఎందుకంటే శేఖర్ మా ఇద్దరికి అంత వాల్యూ ఇస్తాడు. మా ఇంట్లో ఏ డెసిషన్ తీసుకోవాలో మా అత్తయ్య నేను మా శేఖర్ మా ముగ్గురు చేతుల్లోనే ఉంటుంది. సో ముగ్గురం డిస్కస్ చేసి ఏది బాగుంది ఏది ఎట్లుంది అనేది చేశాకే తీసుకుంటాం. మళ్ళీ మేము ఏం ఇన్వెస్ట్ చేసినా, మీరు భార్యాభర్తలు ఏది ఇన్వెస్ట్ చేసినా భార్యాభర్తలు ఇద్దరు పేరు మీద ఉండేలా చూసుకోండి. సో తేజ్ వాడికి ఏదో పువ్వు దొరికితే నన్ను ఎత్తులో పెట్టాడు, ఎంత హ్యాపీ అనిపిస్తుంది కదా. సో ఇక్కడ ఏంటంటే అమ్మవారి దయ వల్ల ప్లాట్ మనం బుక్ చేసేసుకున్నామండి. సో ఎక్కడ అనేది రేపు చెప్తాను, ఎందుకంటే రేపు ఇంకా వెళ్ళి దాన్ని కొలిపించుకోవాలి, రేపు కాదు ఎల్లుండి. సో వాళ్ళు మళ్ళీ one day after tomorrow రమ్మన్నారు కొలిపించుకోవడానికి, వాళ్ళే తీసుకొస్తారు మనకి. సో ఇది మొదటిగా 193 స్క్వేర్ ఫీట్స్, స్క్వేర్ ఫీట్స్కి స్క్వేర్ యార్డ్స్కి తేడా ఏందండి, 192 గజాల ప్లాట్ మనం తీసుకున్నాం. సో దానికి భయానా ఇచ్చేసాం, భయాన్ని ఇచ్చేసాం అంటారు కదా. సో అది చేసాము. ఒక 15 డేస్లో 25% పే చేయాలి, 3 మంత్స్లో ఫుల్ పే చేయాలి. సో మేమేంటంటే ఆల్రెడీ నా గోల్డ్ బ్యాంకులోనే ఉంటుంది, దానికి ఆడదిక్కిన పైసలు కడతాం, దానికంటే దాని మీద లోన్ తీసుకుందామని ఫిక్స్ అయిపోయాం. పర్సనల్ లోన్, గోల్డ్ లోన్ రెండు, అండ్ మా సేవింగ్స్ కొంతవరకు ఉన్నాయన్నమాట. ఇవన్నీ చూసుకునే ఇన్వెస్ట్ చేద్దామని ఫీలింగ్ తోటి ముందుకెళ్ళాం శేఖర్ నేను. సో నెక్స్ట్ ఏంటంటే ఇది వాళ్ళ ఆఫీస్కి వచ్చేసామన్నమాట మనం. కేపీహెచ్బీలో ఉంటుంది. ఎందుకంటే రిసిప్ట్ తీసుకోవాలి. సండే అయితే అక్కడే రిసిప్ట్ ఇచ్చేస్తాం మనం పే చేసిన అమౌంట్కి. సో ఈరోజు అయితే ఆఫీస్కి ఆయన తీసుకొచ్చారు, మళ్ళీ ఆయన మమ్మల్ని ఇంటి దగ్గర కూడా డ్రాప్ చేశారు. సో మీరు ఏ వెంచర్కి వెళ్ళినా అంతేకాని నాకు మేమేంటంటే చాలా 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 సెర్చ్ చేసి ఇల్లు మాకు ఎవరో నేను చెప్పాను కదా మీకు, శేఖర్ బర్త్డే వ్లాగ్ చూడండి మీకు, దీన్ని మొదలు అప్పుడే స్టార్ట్ అయిపోయింది. సో ఎవరో నాకు విజేత దగ్గర పాంప్లెట్ ఇస్తేను దాని త్రూ ఈడి దాకా వచ్చామండి మనం. అండ్ బెస్ట్ థింగ్ ఏంటంటే వీళ్ళ 4 ఫ్లోర్ ఉంటుంది ఆఫీస్, అన్నిట్లలో ఈ వినాయకుడు ఉంటారు. సో మొత్తానికి అయితే ఒక ఫోటో దిగేసాము అండ్ రెసిప్ట్ తీసుకున్నాము.